మొత్తం బాధితులకి పూర్తి న్యాయం చేసే బాధ్యత నాది అని మా బాధితుల వేదిక మీద జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఐదేళ్లు పూర్తి అయిపోతున్నాయి. వారం అంటే ఎన్ని సంవత్సరాలు, ఆరు మాసాలంటే ఎన్నిసార్లు వారికి పరిపాలన ఇవ్వాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పటికి సుమారు ఆరు వందల మంది ఆత్మహత్యలకు, అసహజ మరణాలకు ఈ రాష్ట్రంలో గురైతే చంద్రబాబు మూడు లక్షలు అన్నాడు. మనందరి ప్రభుత్వం వచ్చినాక పది లక్షలు పూలలో పెట్టి ఇళ్ళకి పంపిస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుందా అని నేను అడుగుతున్నా. ఇళ్ళకి పంపించడానికి నీకు పూలు దొరకపోతే మేము పూలు రేపు ఎల్లుండో మీ తాడేపల్లి ప్యాలెస్కి పోస్ట్ చేస్తాం. కానీ మానాభిమానాలు అడ్డు వచ్చి ప్రభుత్వాన్ని రాజకీయంగా విమర్శ చేయకూడదనే ఒక బాధ్యతతో ఐదేళ్లుగా ఓపిక పట్టాం. ఈ ఆరు వందల మంది చావులో మొదటి రెండు వందల మంది ఆ ప్రభుత్వంలో చనిపోతే ఈ నాలుగు వందల మంది నీ ప్రభుత్వంలో చనిపోయారని అందుకు నువ్వే బాధ్యత వహించాలని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుపుతున్నాం. యుద్ధ ప్రాతిపదికన చనిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అలాగే మూడున్నర లక్షల మంది ఇరవై ఏళ్ళ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. నువ్వు మాట అంటే మాటేనని రాత్రి కూడా చెప్పావు. నీ మాటకి విలువ ఉందా? నీ మాటకి విలువ ఉంటే నోటిఫికేషన్ లోపు అగ్రిగోల్డ్ బాధితులకి డిపాజిట్ల బటన్ నొక్కి నీ మాట నిలబెట్టుకో. అదే చేయకపోతే ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి వెళ్ళి అగ్రిగోల్డ్ బాధితులు నీకు వ్యతిరేకంగా ఎన్నికల్లో ప్రచారం చేసే నిర్ణయాన్ని తీసుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి మాటకి కట్టుబడేవాడైతే రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా అతను చెప్పే మాటలు నిజమైతే ఆ రాజశేఖర రెడ్డి గారి పట్ల నీకు కించిత్తు గౌరవం ఉంటే వెంటనే అగ్రిగోల్డ్ బాధితులకి బటన్ నొక్కి నీ మాట నిలబెట్టుకో, లేకపోతే కుర్చీలో నుంచి కూల్ చేసేదానికి కూడా వెనకాడేది లేదని కూడా హెచ్చరిస్తున్నాం.
రెండు వేల ఇరవై.